గోల్డ్ ట్రస్టెడ్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును అనకాపల్లి శ్రీ నూకాంబిక అమ్మవారి రాష్ట్ర పండుగ కొత్త అమావాస్య జాతర ఎంతో వైభవంగా ప్రారంభమైంది ఇప్పటికే రాష్ట్ర నలుమూర్ల నుంచి కూడా వేలాది మంది భక్తులు ప్రతిరోజు తరలి వస్తున్నారు అమ్మవారి దివ్య దర్శనం చేసుకుని తరించిపోతున్నారు ఎందుకంటే అనకాపల్లి జిల్లా అనగానే నూకాంబిక అమ్మవారు నూకాలమ్మ తల్లి అంటే చాలా పవర్ఫుల్ దేవత కోరిన కోరికలు తీర్చి అమ్మవారిగా విరాజిల్లటమే కాకుండా ఇక్కడ ఎంతో మంది ప్రజలను ఆమె కొంగు బంగారంగా ఆశీర్వదిస్తూ వస్తున్నారు ఇప్పుడు ఎప్పుడెప్పుడు అనకాపల్లి జాతర వస్తుందా కొత్త అమావాస్య ఎప్పుడు వస్తుందని ఎదురు చూసే వాళ్ళు కూడా వేలాది మంది ఉన్నారు అంటే అందులో అతిశయోక్తి కాదు ఇప్పటికే అనకాపల్లి నుంచి వ్యాపార రీత్యా స్థిరపడిన వారు దేశ విదేశాల్లో కూడా చాలా మంది ఉన్నారు అంటే కేవలం ఈ అమ్మవారి దయ వల్లే అని నమ్మే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు ఒకసారి ఇక్కడ జరుగుతున్న ఏర్పాట్ల గురించి కూడా అడిగి తెలుసుకుందాం ఆలయ కమిటీ మనతో పాటు ఉన్నారు ఆలయ చైర్మన్ గారు కూడా సరే ఈసారి రాష్ట్ర పండుగ అనేది ఒక బృహత్తర కార్యక్రమంగా చేపడుతున్నారు చాలా అనకాపల్లి జిల్లాకి తలమానికంగా నిలుస్తోంది అమ్మవారి పండుగ ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయి పాటు జాతర కొనసాగిపోతుంది మా నియోజకవర్గం స్థానిక శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు మా గురువు గారు అయినటువంటి వంతల్ రామకృష్ణ గారి సారథ్యంలో ఈ అనకాపల్లి మూకామె ఉత్తరాంధ్ర నిలవల్పోయినటువంటి మా నౌకాంబిక అమ్మవారిని రాష్ట్ర పండుగ ఈ సంవత్సరం ప్రకటించినందుకు చాలా ఆనందంగా ఉంది మాతో పాటు ఈ నియోజకవర్గ ప్రజలైతే ఉత్తరాంధ్ర చాలా ఆనందంగా ఉన్నారు ఒకప్పుడు గ్రామ స్థాయి ఉన్న అనకాపల్లి అమ్మవారు తర్వాత జిల్లా పండుగ ఇప్పుడు రాష్ట్ర పండుగ ఉత్తరాంధ్ర ఇలవేల్పుగా కూడా కొలిసే వాళ్ళు చాలా మందినే ఉన్నారు ఏం చెప్తారు ఈ ఘనత అనేది ఈ ఘనత అనేది ఇది ఎవరిదో కాదమ్మా ఆవిడ దేవత ఆవిడ మహిమలు ఆవిడ తాలూకా ఇవి ఆవిడ ప్రజలకు తీర్చిన కోర్కెలు ఇవన్నిటి మీద దినదిన అభివృద్ధి చెంది భక్తులందరికీ ఆవిడ కొంగు బంగారమై ఆవిడ భక్తులు పాలిట కొంగు బంగారం భక్తులు కోర్కలు తీర్చి అమ్మవారిగా మన ఉత్తరాంధ్రా ప్రసిద్ధి చెందడం వలన సంవత్సరం సంవత్సరం భక్తులు రెట్టింపు అవుతున్నారు దానికి అనుగుణంగానే రాష్ట్ర రాష్ట్ర పండుగ ఈ ఈసారి అనౌన్స్ చేశారు కాబట్టి ఇంకా భక్తులు నమ్మకం ఇంకా రెట్టింపు అయ్యి ఇంకా మంచి సేవలు అందించడానికి మంచి మాకు కూడా మంచి అవకాశం కలిగింది అమ్మవారిని దర్శనం చేసుకుని వెళ్ళిపోవడమే కాకుండా ఇక్కడ వచ్చి వంటలు వండుకొని ఒక రోజంతా గడపడానికి ఇష్టపడతారు పిల్లలు లేని వాళ్ళు పెళ్లి కాని వాళ్ళు ఇలా అమ్మవారికి మొక్కులు చెల్లించుకుంటే ఖచ్చితంగా నెక్స్ట్ ఇయర్ వాళ్ళు ఒక సక్సెస్ చూసి మళ్ళీ మొక్కులు తీర్చుకోవడానికి వస్తూ ఉంటారు ఏంటి అమ్మవారి కారణం ఏం లేదమ్మా పూర్వం నుంచి పురాతనం నుంచి కూడా పెద్దల నుంచి పూర్వం పెద్దల నుంచి కూడా ఒక వేలవేలుపుగా ఈ తల్లిని కొలుస్తారు ఈ చుట్టుపక్కల గ్రామస్తులందరూ ప్రతి మంగళవారం వారంలో మంగళవారం ఆదివారం లక్షవారం ఉపారాలు ఉపహారాలు పెట్టుకొని తల్లికి మంచి మనసుతో కోరుకుంటే ఏ కోరికలు కోరుకున్నా సరే కోరికలు తీసే కల్పవృక్షం నూకాంబిక దేవాలయంకి వచ్చి కోడినవి కోసుకొని పూజలు చేసుకుంటారు పంటల టైంలో తల్లిని తలంచుకొని పంటలు వేస్తారు పిల్లలు విదేశాలకు వెళ్ళాలని కోరుకునే వాళ్ళకి విదేశాలకు వెళ్తారు అంటే ఈ తల్లికి మంచి మనసుతో పూజ చేసుకుంటే మనం ఎన్ని కోరికలు కోరినా సరే కోరికలు తీరుస్తారు అందుకే కలపరోక్షంగా తల్లిని చుట్టుపక్కల గ్రామస్తులేటి విశాఖ విజయనగరం శ్రీకాకుళం ఎక్కడెక్కడో దూరం నుంచి ఉండి కూడా వస్తారు అటువంటి నోకాంబిక దేవస్థానం ఈసారి రాష్ట్ర పండగ చేసి రాష్ట్ర నలుమూలల్లో జనం ప్రజల్లోని భక్తిభావం ఇంకా పెరిగి తల్లి ఆశీస్సులు ఉంటాయని కోరుకుంటూ మీరు ఇక్కడే ఉంటారు అమ్మవారి గురించి మీకు తెలిసిన విషయాలు అమ్మవారి చూస్తేనే భయం భయం వస్తుంది అండి బాగా ఉంటదండి కోరికలు అన్ని తీరుతుంది తల్లి మనం అదే తీర్చుకుంటాం మళ్ళీ వచ్చి మళ్ళీ మొక్కవాడు తీర్చుకుంటాం పోతులు వేసుకుంటాము అన్ని కోళ్ళు కోసుకుంటూ అన్ని చేసుకుంటాం చీరలు అవి పెట్టుకొని అన్ని బాగుంది కోరుకోగానే అన్ని అవుతది వచ్చే సముద్రం కోరిక తీరుతుంది తీర్తుంది బాగుంటుంది మీకు తెలిసిన విషయం ఏంటండి మా చిన్నప్పటి నుంచి అమ్మవారు అంటే చాలా మంది చెప్తారు అమ్మవారు ఉండాలి దేవుడు ఉండాలి కానీ అమ్మవారు తిరిగేదండి ఇక్కడ రాత్రి ఏడు తర్వాత ఏంటంటే అమ్మవారు తిరిగేది ఇక్కడ అందువల్ల ఏంటంటే ఉత్తరాంధ్రలోనే మా మా అనకాపల్లి ప్రజలు ఉత్తరాంధ్ర ప్రజలు కూడా కోరిన కోరికలు తీర్చే కల్పవల్గా అమ్మవారితో పూజలు అందుకుంటున్నారు ఎంతో మంది భక్తులు పలు రాష్ట్రాల నుంచి కూడా నాట్ ఓన్లీ ఆంధ్రప్రదేశ్ నాట్ ఓన్లీ తెలంగాణ పలు రాష్ట్రాల నేను చెన్నై నుంచి కూడా భక్తులు వచ్చారు చాలా మంది చెన్నై నుంచి ప్రత్యేకంగా ఒక భక్తుడు లో వచ్చారు ఆయన సాము అమ్మని అమ్మవారిని దర్శించుకోవడానికి అందువల్ల పలు రాష్ట్రాలు అమ్మవారు కోరిన కోరికలు తీరుస్తారు కాబట్టి భక్తులు నమ్మారు కాబట్టి మనం చూడండి మన కలివిధంగా వెంకటేశ్వర స్వామిని ఎలా నమ్ముతారో ఎలాగే రాను రాను మా అమ్మవారిని కూడా అలాగే నమ్ముతారు అమ్మ కూడా అందరిని అలాగే త్వరనిస్తుందని మా భావన ఎక్కువగా అనకాపల్లి నుండి రాజకీయ వ్యాపారవేత్తల్లో దిగ్గజాలు ఈ ప్రాంతం నుంచే వచ్చిన వాళ్ళు చాలా మంది ఉన్నారు దేశ విదేశాల్లో స్థిరపడిన వాళ్ళు ఈ పండక్కి కుటుంబ సమేతంగా ఖచ్చితంగా హాజరు కావాలి అనే ఒక ఆలోచన కూడా ఏంటి అసలు ఈ ప్రాంతం అమ్మవారి మహిమ అమ్మవారి మహిమ ఏంటనేది అనేది ఈ రోజు నోకాలమ్మ గత పదేళ్ల కిందటో గత ఇరవై ఏళ్ళ కిందటో ఉన్న అమ్మవారి కదమ్మా దాదాపు ఆరు శతాబ్దాల చరిత్ర కలిగినటువంటి గుడి ఈ నూకాలమ్మ దేవస్థానం విజయనగర రాజులు కూడా ఈ దేవస్థానం ట్రస్ట్ బోర్డుగా పనిచేస్తున్నారు బ్రిటిష్ వారి కాలం ముందు మునుపటి నుండి కూడా అమ్మవారు మహిళ మహిమలు చూపేది అలాంటి అమ్మవారు మన అనకాపల్లి వేదికగా నెలకొల్పై ఉండి మనందరికీ చల్లని చూపులతో ఆవిడ ప్రసరంపు చేయడం మన అదృష్టం మన మన భాగ్యం కూడా ఎందుకంటే ఈ రోజు నూతన నిర్మాణం జరిగిన తర్వాత ఇంకా ఈ దేశంలోనే చాలా గొప్ప దేవాలయంగా ఈ గుడి ఫేమస్ కాబోతుంది అలాగే చరిత్రలో సువర్ణాక్షరాలతోలికించి తగ్గే విధంగా మరి రామకృష్ణ గారి శాసనసభ్యులుగా అయిన తర్వాత మరి ఎన్నికలకు ముందు ఉప ముఖ్యమంత్రి గారిని ఇక్కడ తీసుకొచ్చి రాష్ట్ర పండుగ చేస్తామని చెప్పిన తర్వాత రోజు వచ్చినటువంటి భక్తులు కానీ వస్తున్నటువంటి విఐపిలు కానీ అందరూ ఈరోజు చూస్తూ ఉన్నాం నిన్న రాష్ట్ర పండుగ చేసిన వెంటనే మంత్రులు వచ్చి పట్టువాసలు సమర్పించిన అందరూ కూడా తిరుపతి అంత వైభవంగా అమ్మవారి దేవస్థానం వెళ్తుందని ఆశతో ఉన్నారు సంవత్సర సంవత్సరానికి కూడా భక్తులందరి కోరికల్ని భక్తులందరి ఆలోచనల్ని వాళ్ళకు ఉన్నటువంటి దీన్ని పెంచే విధంగా ఈ జాతర తీసుకెళ్తాం డెఫినెట్గా ఎందుకంటే అమ్మవారికి ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉండేటటువంటి ప్రతి ఒక్క సామాజిక వర్గంతో కూడా అనుబంధం ఉంది వాళ్ళందరూ రాత్రి వచ్చి ఇక్కడ నిద్ర చేసి అమ్మవారికి దర్శనాలు చేసుకొని కోళ్ళు కోసుకొని ఇక్కడ ఇంకా అన్ని విధాలుగా అమ్మవారితో ఒక ఏకీకృతమై మనకి మనకు గత నుంచి సామెతలు ఉన్నాయి నోకాలమ్మ జాతరకు రమ్మన్నది కొండాకర్ర చేతికిచ్చి పొమ్మన్నది బంగారు తీగను ఖచ్చితంగా ఇంటికి తీసుకెళ్ళమన్నది అని చెప్పి మన చెరుకుని కూడా మన చెరుకుని కూడా అమ్మవారి సాంప్రదాయంలో కలిపినటువంటి ఒక గొప్ప సంస్కృతి మన అనకాపల్లి జిల్లా ప్రజలది ఉత్తరాంధ్రలోనే అమ్మవారు ఎంతో ప్రతిష్టాత్మకంగా ఎంతో నమ్మకం ప్రతి ఇంట్లో కూడా నోకాలమ్మ ఫోటో లేకుండా ఉండదు ఎందుకంటే ఎలవేల్పుగా భావిస్తూ ప్రతి ఒక్కరు కూడా పూజలు చేస్తూ ఉంటారు ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎక్కడ చూసుకున్న తోటలు ఉంటాయి ప్రతి కొబ్బరితోట్లో కొబ్బరి చెట్టు కూడా పసుపు రాసి అక్కడే అమ్మవారిగా భావించి ఉపహారాలు పెట్టి ప్రతి ఒక్కరు కూడా చక్కగా వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకొని సాయంత్రం ఇటు ఇంటికి వెళ్ళి సంవత్సరంలో ఈ వచ్చే నెల పండుగను మాత్రం వాళ్ళు ఎంత ఎన్ని పనులున్నా ఎంత వయప్రయాసాలు కూల్చినా కూడా ఖచ్చితంగా అమ్మవారిని చూడందే ఆ సంవత్సరం గడవదు అంత ఎక్కువ ప్రాముఖ్యత కలిగినటువంటి దేవాలయం మన అనకాపల్లి ఉండడం మన అందరం దర్శించుకోవడం మన భాగ్యం ఈసారి ప్రతి ఒక్కరు చాలా అత్యుత్సాహంగా అమ్మవారి కొత్త ఆలయం కూడా ఓపెన్ కాబోతోంది అలాగే కొత్త విగ్రహాన్ని కూడా మేము చూడబోతున్నాం అనే ఒక క్యూరియాసిటీ ప్రతి ఒక్కరిలో కనిపించింది కానీ బట్ కాస్త ఆలస్యమైనట్టుంది అలాగే ఎక్కడ చూసినా పూలతో అలంకరణ మండపాలు ఇవన్నీ కూడా చాలా బాగా ఏర్పాట్లు జరుగుతున్నాయి ఎన్ని రోజుల పాటు ఉత్సవాలు కూడా జరుగుతాయి ఈ ఉత్సవాలు అయితే మాకు వంశపారపరంగా వస్తున్నాయి నెల రోజులు అమ్మా ఇవి రేపు ఇరవై ఏడు ఈ నెల ఇరవై ఏడు నుంచి వచ్చిన ఇరవై ఏడు వరకు అమ్మవారి ఉత్సవాలు జరుగుతాయని మనం ముందుగా నెల పండుగ అంటుంది దీన్ని కాకపోతే ప్రతి నాలుగు నాలుగు నెలలు ఇవి సమ్మరం అలా కంటూ జరుగుతూనే ఉంటుంది ఈ అమ్మవారి టెంపుల్ అయితే కొత్తది కానీ లోపల ఉన్న అమ్మవారిని ఎక్కడ డిస్టర్బ్ చేయలేదు పాత అమ్మవారు ఎవరైతే ఉన్నారో ఆ అమ్మవారే లోపల ఉన్నారు ఆ అమ్మవారికి నిత్యం ఆవిడ కైకర్యాలన్నీ జరగాల్సిన కార్యక్రమాన్ని రోజు చేస్తున్నారు అర్చకులు ఆ అమ్మవారిని ఎక్కడ డిస్టర్బ్ చేయలేదు కాకపోతే దర్శనం ఒకటే ఇవ్వలేదు ఎందుకంటే మాకు ఆలయం మేధని కలచాలి ఏర్పాటు చేయాలి అవన్నీ ఇంకా జరగలేదు కాబట్టి ఇంకా చిన్న చిన్న మైనర్ వర్క్లు ఉన్నాయి కాబట్టి అన్ని పూర్తి చేసి అతి త్వరలోనే మన అందుబాటులోకి తీసుకొస్తాం రాష్ట్ర పండుగ జరిగింది కాబట్టి ఈ సంవత్సరం వేడుకల కోసం జాతర కోసం ఖర్చు పెడుతున్నారు ఏర్పాటు చేస్తున్నారు ఈ సంవత్సరం రాష్ట్ర పండుగ అయిన సందర్భంగా మా కొంత రామకృష్ణ గారి నాయకత్వంలో అక్కడ ఎన్టీఆర్ స్టేడియంలో కూడా సాయంకాలం ఈవినింగ్ భక్తులందరి కోసం సాంస్కృతిక కార్యక్రమాలు వినోదకరమైన కార్యక్రమాలు అలాగే పిల్లల వాళ్ళు కూడా ఎంజాయ్ చేయడానికి ఎగ్జిబిషన్ అలాగే ఆడవాళ్ళు ఏం కాంటే కొనుక్కోవడానికి చిన్న స్టాల్స్ ఇవన్నీ ఏర్పాటు చేసి ఆహ్లాదకరమైన వాతావరణంలో అక్కడ అమ్మవారి విగ్రహం కూడా కొత్తది ఒకటి తయారు చేయించి పెట్టడం జరిగింది భక్తుల సౌకర్యార్థం భక్తులు దర్శించుకోవడానికి కానీ ఆ పూజలు అవి జరగవు అమ్మవారికి మామూలుగా దర్శనం మాత్రం ఉంటుంది అలాగే అక్కడ కార్యక్రమాలు అన్నిటికీ కూడా ఫండ్స్ అన్నీ కూడా కొంతలు రామకృష్ణ గారు స్వయంగా ఖర్చు పెట్టుకుంటున్నారు అందులో దేవస్థానం పాత్ర ఏమి ఉండదు కాకపోతే లైటింగ్ లైటింగ్ విషయంలో మాత్రం గతంకి భిన్నంగా ఎటుకొప్పకు వారి లైటింగ్ ఏర్పాటు చేసి మొత్తం అనకాపల్లి మొత్తం చుట్టుపక్కల అంతా లైటింగ్ పెట్టడం జరిగింది అలాగే ఈ సంవత్సరం కొత్తగా ఇంకొకటి ఏంటంటే మనం అమ్మవారి అనకాపల్లి అనకాపల్లంతా వినబడే విధంగా నూట యాభై హార్లతో ఏర్పాటు చేసాం ఈ సంవత్సరం ఎప్పుడూ లేదు అది ఏ ప్రతి వీధిలోని ప్రతి ఇంట్లోని కూడా ఓం నూకాంబకా మహా అనే స్వరం ఉదయాన్నే లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునే వరకు ఆ రికార్డింగ్ అలా కంటిన్యూ అవుతూనే కమిటీ ఏ స్థాయిలో ఏర్పాటు చేసిందో సోషల్ మీడియాలో కూడా అనకాపల్లి అమ్మవారి జాతర మొదలైందో అని ప్రచారం మొదలైన దగ్గర నుంచి జనాలు క్యూ కడుతున్నారు అనకాపల్లికి అమ్మవారి దర్శనం ఈసారి ఎలాగైనా చేసుకోవాలని చాలా సంతోషం సంతోష మహా ఐటీ న్యూస్ వారికి తెలియజేస్తూ చైర్మన్ గారికి అలాగే కొంత రామకృష్ణ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ చాలా గ్రాండ్ గ్రాండ్ గా చేశారమ్మా ఈ మా చైర్మన్ గారు దీనిలో కొంతృష్ణ ఆధ్వర్యంలో ఇంకా ప్రతి ఒక్కరికి కూడా ఎక్కడ పెడితే అక్కడ సాంస్కృతిక కార్యక్రమాలు చేస్తూ ప్రజలకు ఇబ్బంది లేకుండా ప్రతి ఒక్కళ్ళకి కూడా కార్యకర్తలు కానీ ధర్మ ధర్మకర్తలు కానీ ప్రతి ఒక్కరికి ఇబ్బంది లేకుండా ప్రసాదులు ఇస్తూ లోపల తీసుకెళ్ళడం దగ్గర నుంచి కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా చాలా గ్రాండ్ గ్రాండ్గా చేశారు ఈ తల్లి ఉన్నదని నిదర్శనం మాకు ఖచ్చితంగా తెలుసమ్మా మా ఇల్లు కూడా నా కొడుకు కెండాల సైంటిస్ట్ ఒక గొప్ప సైంటిస్ట్ ఏంటంటే ఇక్కడ అమ్మవారిని దర్శించుకున్న తర్వాత వెళ్ళాడు ఇమీడియట్గా వ్యస వచ్చింది పాస్పోర్ట్ వచ్చింది కెనాలు జరిగే పదిహేను ముప్పై రోజుల్లో అక్కడ టెస్టాసిడ్ యూఎస్లో వచ్చింది కెన్నలు వచ్చింది మా ఇల్లు వెళ్ళి పాయింట్లో ఫోటో ఉంటుంది తాతల నుంచి కూడా సుమారు ఐదు వందల సంవత్సరాల కింద మీ అమ్మ ఇక్కడ రావడం ఎక్కడ ప్లేస్ నాకు నచ్చిందని ఇక్కడ ఉండడం తల్లి ఎక్కడ కొలు తీరడం మా పూర్వీకులందరూ కూడా ఇక్కడ గుడి కట్టడం అక్కడ నుంచి కూడా దూపదేవి నైవేద్యాలతో తల్లికి ఎప్పుడు కూడా ఆరతి ఆర్తిస్తూ ఈ రోజు కూడా వస్తున్నారు ఆచారాన్ని కూడా కొనసాగుతున్నారు ఇక మీద కూడా మా అదృష్టం ఏంటంటే అనకాపల్లి ప్రపంచంలో ఒక వెలుగు వెలుగుతుందంటే ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలోని మాకు పండగ ప్రకటించడం అంటే మాకు మా గవర్నమెంట్ దీనిగా చంద్రబాబు నాయుడు గారు నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం గారు కూడా ఇది మన రాష్ట్ర పండగ ప్రకటించడం మా అదృష్టం ఇప్పుడు ప్రపంచ దేశాలన్నీ మాకు చూస్తున్నాయి ప్రపంచంలో ఉన్నారు కూడా అందరు కూడా వస్తున్నారు అలాగే ఎన్ఆర్ఎల్ కూడా వస్తున్నారు అలాగే లోకల్లో ఉన్న కూడా కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా వచ్చి ఈ తల్లిని దర్శించుకొని నిజంగా మేము అదృష్టం భావిస్తున్నాం సాధారణంగా పొలిమేర్లలో ఉండి అమ్మవార్లు ఆ ఊరిని కాపాడమే కాదు ఒకవేళ వాళ్ళ జాతరలో ఏమైనా లోటుపాట్లు జరిగినా కూడా ఆ స్థాయిలోనే భక్తుల రూపైన వాళ్ళు ఆగ్రహ ఆవేశాలు వ్యక్తం చేస్తారు అని కూడా విన్నాం ఇది ఎంతవరకు నిజమంటే నమ్ముతాం అమ్మప్పుడు కూడా తప్పులు జరిగితే మాత్రం క్షమించేస్తుంది చాలా కరోనా కటాక్షలు తల్లి చిన్న చిన్న ఒడిదుడుకులు కూడా వస్తుంటే మానవధర్మం వచ్చినా సరే మీకు క్షమించే గుణం ఉందమ్మా నూకలమ్మ అంటే ఇలవేల్పు ప్రతి ఇంట్లో కూడా గౌరవం కాకుండా ఇతర ఏరియాలో కూడా ఆమెకి ప్రత్యేకమైన భక్తులు మేము ఆమె పిల్లలు మేము పిల్లల మీద ఆగ్రహించే ఇది ఎప్పుడు కూడా ఆమె తల్లి చేయదు ఆమె నేత్రాల కూడా చల్లని చూపు ఉంటుందమ్మా పెద్ద నేత్రాలు తల్లి పుట్టుకతో పెద్ద నేత్ర పుట్టింది కాబట్టి ఆమె చల్లని చూపులో కూడా మేము ఉన్నాం కాబట్టి మమ్మల్ని కాచి కాపాడుకుంటుంది ఎటువంటి డిస్టర్బ్ లేదు ఎటువంటి ఇబ్బంది లేవు చిన్న ఎటువంటి లోటుపాట్లు ఉన్నా సరే మమ్మల్ని కాచి కాపాడి తల్లి మా నూకలమ్మ తల్లి